సిద్ధపడుదాం సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై సిద్ధపరచుదాం సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై సిద్ధపడుదాం సిద్ధపడుదాం దేవుని సన్నిధికై சித்த பருச்சுதான் சித்த பருச்சுதான் மனஹயமுபு கொரக்கை சித்த மனசனி சமாதான சுவார்த்தாடேதான் சித்த மனசனி சமாதான சுவார்த்தாடேதம் సమాధాన సువార్త చాటిదం సిద్ధపడుదాం సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై సిద్ధపరచుదాం సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై ప్రతి ఉదయమున ప్రార్థనతో నీ సన్నిధికి సిద్ధమవును జీవము కలిగిన వాకులకై నీ సన్నిధిలో వేచిందును ప్రతి ఉదయము నా ప్రార్థనతో నీ సన్నిధికి సిద్ధమౌదును జీవము కలిగిన వాకులకై నీ సన్నిధిలో వేచిందును సిద్ధమనసను జోడు తొడిగి samadana suartha chaatedam siddha manasanu jadu todagi samadana suartha chaatedam samadana suartha chaatedam siddha padudam siddha padudam mana devu nisannidhikai siddha parchudam siddha parchudam mana hrudayamu prabhu korakai సత్కార్యముకై సిద్ధపడి పరిశుద్ధతతో నేనుందును అన్ని వేలల యందు ప్రభుయేసుని ఘనపరచి కీర్తిను సత్కార్యముకై సిద్ధపడి పరిశుద్ధతతో నేనుందును అన్ని వేళలయందు ప్రభుయేసుని ఘనపరచి కీర్తింతును సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటేదం సిద్ధ మనసను జోడు తొడిగి സമാധാന സു വാർത്ത ചാടേദം സമാധാന സു വാർത്ത ചാടേദം മനദേവു സിദ്ധപടാം മനുനി സന്നിധിക്കൈ സിദ്ധപരച്ചുതം സിദ്ധപരച്ചുതാം മന ഹൃദയമോ പ്രഭു കൊറക്കൈ బుద్ధిని కలిగి నిరాకడకై మెలుకవతో నేను నీరాజసు వార్తను ప్రకటించి ప్రతి వారిని సిద్ధపడుతును బుద్ధిని కలిగి రాకడకై మెలుకువతో నేనుందును నీ రాజసు వార్తను ప్రకటించి ప్రతి వారిని సిద్ధపడుతును సిద్ధ జోడు తొడిగి ಸಮಾಧಾನ ಸುವಾರ್ಥ ಚಾಟೆದ್ ಸಿದ್ಧ ಜಾಡು ಜಾಡುತೊಡಿಗಿ ಸಮಾಧಾನ ಸುವಾರ್ಥ ಚಾಟೆದ್ ಸಮಾಧಾನ ಸುವಾರ್ಥ ಚಾಟೆದ್ സിദ്ധപട സിദ്ധപടാം മന ദേ സന്നിധിക്കൈ സിദ്ധപരച്ചുതം സിദ്ധപരച്ചുദാം മന ഹൃദയമ പ്രഭു കൊറക്കൈ സിദ്ധപോദ സിദ്ധപ്പെടുദ മനദേ സിധിക്കൈ சித்த பச்சுதா சித்த பருச்சுதான் மனஹ் பிரபு கொரக்கை சித்த மனசன ஜோடு தொடிகி சமாதான சுத்தாடேதம் சித்த மனசன ஜாடு தொடிகி சமாதான சுட்டேதம் தானம் ச மனதேவு சன்னிதை சித்த பருச்சுதாம் சித்த பருச்சுதா மனஹயமு பிரபு கொர்கை